కనబడు మేఘము ఎగిరిపోవునట్లు ప్రాతకాలమున కడు మంచు ఆరిపోవునట్లు నీ భక్తి నిలువకపోవును.
ప్రాతకాలమున పడు మంచు ఆరిపోవునట్లును నీ భక్తి నిలువకపోవును. కాబట్టి నేను చేసిన తీర్పులు వెలుగువలే ప్రకాశించునట్లు
కాబట్టి నేను చేసిన తీర్పులు చాలు. చూసారా, తెల్లవారుగానే మంచు ఆరిపోనట్లు, కనబడు మేఘం ఎగిరిపోవునట్లు, ప్రాతకాల పడు మంచు ఆరిపోవునట్లు నీ భక్తి నిలవకపోవును.
కనుబడు మేఘము ఎగిరిపోవునట్లును ప్రాతకాలమున పడు మంచు ఆరిపోవునట్లును నీ భక్తి నిలువకపోవును.
భక్తి నిలవలేదు, పోయింది, పోయింది, ఎడిపోయిందో తెలియదు, చేసిన ప్రార్థన ఎడిపోయిందో తెలియదు. నేను మారుమనసులు ఉన్నప్పుడు ఒక మారుమనసు, ఒక కుటుంబీకుల మారుమనసులు ఉంది. మారుమనసు పొంది ప్రార్థన చేసి ఎనికేపాడులో భర్త దగ్గరికి వెళ్ళింది, వేరే ఊరు. భర్త అడిగాడు, ఏమ్మా ఎన్ని రోజులు ప్రార్థనలు ఉన్నావు? 15 రోజులు ప్రార్థనలు ఉన్నానయ్యా. ఏం మాట్లాడాడు దేవుడు? చక్కని మాటలు మాట్లాడయ్యా, మంచి మాటలు మాట్లాడయ్యా, నేను రక్షించబడ్డానయ్యా, బాప్తిసం పొందానయ్యా, నేను మారుమనసు పొందానయ్యా అని చక్కని మాటలు చెబుతుంది భర్తతో. చక్కగా దర్శనం చెప్పింది. సరే, భక్తి ఎంతవరకు ఉందో నేను తెలుసుకుందామని మెల్ల ఇక మొదలెట్టిందండి పంచాంగం. దూలోడో గాలోడో బోలోడో ఏమి అయ్యి మొత్తం అన్ని మొదలెట్టింది. పాతకాలైన మొదలెట్టింది. నేను మారుమనసు పొందాను కానీ ఊరుకున్నాను, కానీ ఇప్పుడు నీ సంగతి ఏంటో తేల్చేసేదాన్ని అనుకో. గాలోడు దూలోడు అంటే చాలా అయ్యా అయ్యా అంటే ఇవి బట్టను కూడా ఇది అంటారు, ఇది బట్ట అంటాం మనం, దాన్ని ఇంకో రీతిలో అంటారు కోపం వచ్చినప్పుడు. ఈ బట్ట కాదు ఆ బట్ట వస్తుంది. అన్ని రకాలు మాట్లాడి మాట్లాడి మాట్లాడుతుంది. నేను మారు మనసు పొందాను కనుక నువ్వు బతికిపోయావు, లేకపోతే నీ సంగతి ఏంటి ఇప్పుడు తేల్చేసేదాన్ని అంటుంది. ఏమైపోయింది? భక్తి నిలువక పోవునుగాక. ఏది మేఘం ఎగిరిపోనట్లు. మేఘం ఎంతసేపు ఉంటుంది? గాలేస్తే ఎడిపడితే అటు ఎగిరిపోద్ది. ప్రాతకాలం మంచు ఎంతసేపు ఉంటుంది? కొంచెంసేపు ఉంటుంది. కనుక మంచు ఆరిపోనట్లు, మేఘం ఎగిరిపోనట్లు. ఇంకేముంది? ప్రాతకాలం మంచు ఆరిపోనట్లు, మేఘం ఎగిరిపోనట్లు నీ భక్తి నిలువపోవునుగాక.
నీ భక్తి నిలువకపోవును, నిలువకపోవును.
చూసారా? నీ భక్తి నిలువపోవునుగాక. భక్తి నిలవకుండా పోగొట్టుకోండి. ఎఫ్రాయిం గురించి ఎంత చక్కని మాటలు మాట్లాడాడు దేవుడు, ఎంత గొప్ప మాటలు మాట్లాడాడు, ఎంత అద్భుతకరమైన మాటలు. ఏడో అధ్యాయం వచ్చిన చూడండి, అక్కడే ఏడో అధ్యాయము ఎఫ్రాయిము ఎవరు త్రిప్పి అని తిప్పేన ఒక పక్కే కాదు. ఏం తింటామంటే అంత బిగి అయ్యగారు వచ్చి పావు కిలో మటన్ తీసుకొచ్చి అయ్యగారు వచ్చారు, ఒక అమ్మగారు వెళ్ళి ఉప్పేసింది. అయ్యగారు బాగా రుచుకుంటారు, ఇంకొక అమ్మగారు ఇంకో ఉప్పేసి వచ్చింది. మళ్ళీ ఆమె తెలియకుండా ఇంకో అయ్యగారు బాగా కూర ఇంకో ఉప్పేసేసింది. ఈ విధంగా 6-5 మంది వేసారు ఉప్పు.
చక్కగా వేపుడు చేసి బ్రహ్మాండంగా వేసారు. ముక్క పెట్టుకుంటే ఎట్లుంది? ఎట్లుంది? అమోఘంగా, అమోఘం. కానీ వాళ్ళ మనసు మంచిదే, కానీ తెలియకుండా చేసిన దానికి ఏమైపోయింది? ఏమైపోయింది? మన భక్తి ఎలా ఉందంటే త్రిప్పి వేయని అప్పంలా ఒక పక్క కాలి రెండో పక్క కాలిపోతే, త్రిప్పి వేయని అప్పంలా అంటే ఒక పక్క కాలింది ఇటు కాలుస్తాం కదా, నాకంటే మీకు బాగా తెలుసు. మరి తిరగేయాలా తిరగేద్దా? తిరగేయకుండా తినేసేస్తే ఎట్టుండదు? పళ్ళ బిగిసిపోయి అడ్డు అంటుకుపోతాయి, పళ్ళకి అంటుకుపోతాయి. త్రిప్పి వేయని అప్పంలాగా అయిపోయాడంటే ఎఫ్రాయిం అంటే ఒక పక్కే కాలాడు కానీ రెండో పక్క కాళ్ళ. అందుకని ఇన్ని వచ్చింది, ఇన్ని పనులు చేశాడు అనమాట. కనుక ఒక పక్కే కాలి కొంతవరకు భక్తి నేర్చుకున్నారు కానీ మిగతా భక్తి నేర్చుకునే పరిస్థితిలో దిగజారిపోతున్నారు. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము. మోషే ప్రార్థింపగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థింపగా, ప్రార్థింపగా సూర్య చంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థింపగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము. మానవుల రక్షణకై నీ ప్రియ కుమారుని, మానవుల రక్షణ కొరకై నీ ప్రియ కుమారుని లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యము లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది. యెహోవా నీ నామము. హల్లెలూయా. 7వ అధ్యాయము 14 వచనం నుంచి 16 వచనం, హోషేయ గ్రంథం 7వ అధ్యాయము. కనుక భక్తి నిలుపుకోవటం చేతకావట్లేదు.
హృదయపూర్వకముగా నన్ను విసర్జించి ధాన్య మద్యములు కావలెనని వారి గుంపులు కూడుదురు.
కేకలు వేస్తున్నారు, నన్ను విసర్జించి ధాన్యము మద్యము కావాలని వారు గుంపులు కూడుతూ ఉన్నారు.
నేను వారికి బుద్ధి నేర్పి వారిని బలపరచినను వారు నా మీద దుర్యోచనలు చేయుదురు.
వారికి బుద్ధి నేర్పి వారు బలపరిచినా కూడా దుర్యోచన చేస్తున్నారు.
వారు తిరుగుదురు గాని సర్వోన్నతుడైన వాని యొద్దకు తిరుగరు.
వారు తిరుగుదరు గాని సర్వోన్నతుడైన దేవుని వద్దకు తిరిగి రాలేకపోతున్నారు.
తిరుగరు.
తిరుగుతున్నారు కానీ, తిరగటానికి తిరుగుతున్నారు కానీ సర్వోన్నత దేవుని వద్దకు రాలేకపోతున్నారు. ఎంత కమ్మని మాటలు మాట్లాడుతున్నాయి. మరొకసారి చదువుదాం అదే మాట 14 వచ్చిన దగ్గర నుంచి.
హృదయపూర్వకముగా
జాగ్రత్తగా హృదయపూర్వకముగా దేవుని బతిమాలుకోలేకపోతున్నారు.
నన్ను బతిమాలు కొనక శయ్యల మీద పరుండి కేకలు వేయుదురు.
మంచాల మీద పరుంటున్నారు, కేకలు వేస్తున్నారు, దేవుణ్ణి విసర్జించేశారు.
నన్ను విసర్జించి ధాన్య మద్యములు కావలెనని
ధాన్యం కావాలి, మద్యం కావాలి, తిండి కావాలి, బట్టలు కావాలి, వస్తువులు కావాలి, ఇల్లు కావాలి, వాకిలు కావాలి, బిడ్డలు కావాలి, అది కావాలి, ఇది కావాలి అని కోరుకుంటున్నారు.
వారు గుంపులుగా కూడుదురు.
వారు గుంపులుగా కోరుతున్నారు.
నేను వారికి బుద్ధి నేర్పి వారిని బలపరచినను వారు నా మీద దుర్యోచనలు చేయుదురు.
ఎంత బుద్ధి నేర్పినా కూడా, ఎంత బలపరిచినా కూడా వారు నీ మీద దుర్యోచనలు చేస్తున్నారు.
వారు తిరుగుదురు గాని సర్వోన్నతుడైన వాని యొద్దకు తిరుగరు.
వారు తిరుగుతున్నారు కానీ సర్వోన్నతుడైన దేవుని వద్దకు తిరగలేకపోతే తిరగట్లేదు.
వారు అక్కరకు రాని విల్లువలేనున్నారు.
వారు అక్కరకు రాని, అద్దుగో అక్కరకు రాని విల్లు వలె ఉన్నారు.
వారి అధిపతులు తాము పలికిన గర్వపు మాటలలో చిక్కుబడి కత్తిపాలగుదురు.
గర్వ మాటలలో చిక్కుబడి ఉన్నారు సారు. అక్కరకు రాని విల్లులాగున్నారంటే విల్లుకి బాణం లేకుండా ఉపయోగిస్తే ఉపయోగం అలా ఉన్నారు. విల్లు లేని ఆ విల్లు ఉపయోగ పనికిరాని విల్లులాగున్నారు, ఉపయోగం లేని బాణములాగున్నారని చెప్తున్నాడు. ఎన్నిసార్లు చెప్పినా, ఎంత తిరగమన్నా తిరగకోకుండా వారి ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నారు. తిరిగినట్టే తిరుగుతున్నారు, మరలా అదే పని చేస్తున్నారు. కనుక ఎఫ్రాయిము నా ముద్దు బిడ్డ, ఎఫ్రాయిము నాకు ఇష్టానుసారమైన వాడా, నువ్వు ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నావని దేవుడు మందలిస్తున్నాడు. చివరిగా కీర్తనకారుడు 58వ కీర్తన, కీర్తనకారుడు 78వ కీర్తన 57 వచనం చూడండి ఏమనుందో. 78వ కీర్తన, 78వ కీర్తన 57వ చరణం.
తమ పితరుల వలె వారు వెనుకకు తిరిగి ద్రోహులైరి.
నీ పితరుల వలె వారు వెనుకకు తిరిగి ద్రోహులైరి,
జౌకిచ్చు విల్లు పనికి రాకపోవునట్లు వారు తొలగిపోయిరి.
పనికిరాని పోవునట్లు వారు పనికి రాకుండా పోయారు.
వారు తొలగిపోయిరి.
వారు తొలగి పనికి రాకుండా నీ పితరులాగా వెనుకకు మళ్ళీపోయారు.
వారు పనికి రాకుండా పోయారు. 9, 10 చరణాలు కూడా, 10, 9, 10 చరణాలు కూడా చూడండి.
విండ్లను పట్టుకొని యుద్ధ సన్నద్ధులైన ఎఫ్రాయిము సంతతి వారు విండ్లను పట్టుకొని యుద్ధ సన్నద్ధులైన ఎఫ్రాయిము సంతతి వారు యుద్ధ కాలమున వెనుకకు తిరిగిరి.
ఏం పట్టుకున్నారు? విళ్లను పట్టుకుని యుద్ధ సన్నద్ధులై ఎఫ్రాయిము సంతతి వారు యుద్ధకాలమున యుద్ధం చేయటానికి ముందుకెళ్ళలేకపోతున్నారు, వెనక్కి వచ్చేసారు. ఆయుధాలు పట్టుకున్నారు, శత్రువుతో యుద్ధం చేయడానికి బయలుదేరారు. కానీ శత్రువుతో యుద్ధం చేయటానికి చేయలేక వెనక్కి వచ్చేసారు. యుద్ధం చేయటానికి వెళ్ళారు, పోరాడటానికి వెళ్ళారు, ఆయుధాలు పట్టుకున్నారు. కానీ సైనికులు చూసి, ఎదుటున్న శత్రువులు చూసి భయం వేసి వెనక్కి తిరిగారు. చూడండి మళ్ళా ఏముంది 9, 10 చరణాలు.
విండ్లను పట్టుకొని యుద్ధ సన్నద్ధులైన ఎఫ్రాయిము సంతతి వారు యుద్ధ కాలమున వెనుకకు తిరిగిరి.
విండను పట్టుకొని యుద్ధ సన్నద్ధులై ఎఫ్రాయిము సంతతి వారు యుద్ధకాలమున వెనుకకు తిరిగిరి.
వారు దేవుని నిబంధనను గైకొనకపోయిరి.
వారు దేవుని నిబంధనను కైకొనక పోయిరి.
ఆయన ధర్మశాస్త్రము అనుసరింపనొల్లకపోయిరి.
వారి ధర్మశాస్త్రము అనుసరింపక నల్లకపోయిరి.
ఆయన క్రియలను ఆయన వారికి చూపిన.
వారు ధర్మశాస్త్రాన్ని అనుసరించలేదు, గ్రంథాన్ని అనుసరించలేదు, దైవ సన్నిధికి రాలేదు, దైవ సన్నిధి నిమగ్నం అవ్వలేదు, దేవుని సేవ నిలబడలేదు, దైవ సేవకుడు అంటే భయం లేని జీవితాలు జీవించారు. అందుచేత వారు యుద్ధములో ఓడిపోయారు, వెనక్కొచ్చారు, ముందుకు రాని వారుగా ఎఫ్రాయిము సంతతి. ఈ యొక్క వాక్యాలన్నీ ప్రారంభంలో దేవుడు ఎంత చేయూతిచ్చాడో, ఎంత బలం ఇచ్చాడో, ఎంత శక్తి ఇచ్చాడో, ఎంత ధైర్యపరిచాడో, ఎంత స్థిరపరిచాడో. కనుక మనిషికి ఆశీర్వాదం రాకుండా ఎక్కువ ఆశీర్వాదం, ఎక్కువ అభివృద్ధి, ఎక్కువ బలం ఇచ్చినా కూడా దాన్ని దుర్వినియోగం చేసి భక్తిని పోగొట్టుకోవడం వల్ల అయినా కూడా అతను నేను కరుణిస్తున్నాను, ఆదరిస్తున్నాను, ధైర్యపరుస్తున్నాను, మరలా నా చెంత చేర్చుకుని నేను లాలిస్తూ అతని మార్గం చూపిస్తున్నాను. కనుక మనం ఎలాంటి జీవితం జీవించినా, ఎలాంటి అనుభూతులు ఉన్నా చివరి సమయంలో దేవుడు దేవా నన్ను కరుణించమని ప్రార్థన చేస్తే ఆయన కరుణించి ఆదరించి మన కుటుంబాన్ని, మన బిడ్డల్ని సురక్షితంగా కాపాడటానికి దేవుడు మన సంసిద్ధంగా ఉన్నాడు. ప్రభు ఈ మాటలు దీవించను గాక. మనందరం నిలబడి ప్రార్థన చేద్దాం. ఎఫ్రాయిములాగా నన్ను చేయి పట్టుకో ప్రభువా. ఎఫ్రాయిము లాంటి పరిస్థితుల్లో నేను ఉన్నాను, ఎఫ్రాయిము లాంటి బ్రతుకులు నేను జీవిస్తున్నాను, అయినప్పుడు కూడా నేను కరుణిస్తాను, జాలి పడతానని తెలియపరుస్తున్న విషయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం మా ప్రభువా. అయ్యా, ఈ రాత్రి సమయంలో అద్భుతకరమైన కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి సమయంలో మహిమ కలిగిన కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. రాత్రి చేతులెత్తి ప్రార్థన చేద్దాం. ఎఫ్రాయిము నా ముద్దు బిడ్డ, నిన్ను కరుణిస్తాను, నీ మీద జాలి కొంటాను, సమస్త నిలబెడతానని చెప్పించిన అభయించిన ఎఫ్రాయిం పక్షాన దేవుడు, ఎఫ్రాయిం పక్షాన దేవుడు అద్భుతకరమైన కార్యం జరిగింది. ఎఫ్రాయిం ఎలాంటి వాడైనా దేవుడు కరుణ చూపించాడు. భక్తిని పోగొట్టుకునే అనుభూతిలో మనం నిలబడ్డాము. ఈరోజు నీ వాడుక అయిపోయిందా అవన్నీ ప్రార్థన చేద్దాం. చేతులెత్తి ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. గ్రామం మీద అనుభూతి కలిగించి సంఘాన్ని అభివృద్ధిపరచు, గ్రామాన్ని అభివృద్ధిపరచు, కుటుంబాన్ని అభివృద్ధిపరచు, మా కుటుంబాన్ని దీవించు, మా బిడ్డలు దీవించు, మా కుటుంబంలో అద్భుతమైన కార్యాలు జరిగించు ప్రభు అని ప్రార్థన చేద్దాం.
ప్రభువా నీ స్తోత్రం ప్రభువా. ప్రభువా స్తోత్రం ప్రభువా, నీకే స్తోత్రాలు ప్రభువా. ప్రభువా నాయనా నీ స్తోత్రాలు ప్రభువా, జరిగించండి ప్రభువా.
చేతులెత్తి ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం.
ప్రభువా నీకే వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా, నీకు స్తోత్రం ప్రభువా.
చేతులెత్తి ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. చేతులెత్తి ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క మహిమలో ప్రార్థన చేద్దాం. యేసయ్యా, ఈ రాత్రి సమయంలో మహిమ కార్యం జరిగించయ్యా. నీ ప్రేమని స్థలంలో కనపరచు ప్రభువా.
ప్రేమ యేసయ్య ప్రేమ,
నీ ప్రేమని స్థలంలో కనపరచు ప్రభువా.
ప్రేమ
నీ ప్రేమని స్థలంలో నిలబెట్టు ప్రభువా. యేసయ్యా, ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం.
ప్రేమ యేసయ్య ప్రేమ,
మా కుటుంబాన్ని కాపాడు ప్రభువా. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నాం
ప్రేమ యేసయ్య ప్రేమ, మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది, మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. అందరు చప్పట్లు కొడదాం.
ప్రభువా.
ప్రభువా చూడు, నా అరచేతులు నీ చెక్కి ఉన్నానని, ప్రాకారములు వచ్చావని, నా ఎదుట ఉన్నావని ప్రభువా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ అందరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం.
యేసయ్యా, ఈ రాత్రి సమయంలో నా కుటుంబాన్ని వెలిగించు ప్రభువా. నీవు కనుగొనే మార్గాన్ని నాకు దయచేయి ప్రభువా. అద్భుతకరమైన కార్యాన్ని మా కుటుంబంలో జరిగించు ప్రభువా. నేను రోగిగా ఉన్నాను, బలహీనుడిగా ఉన్నాను, బలము లేని వాడు ఉన్నాను, నీరసలిపోయి ఉన్నాను.
దేవుని స్తోత్రం చేద్దాం. చప్పట్లు కొడదాం.
యేసయ్యా,
ఆయన జీవితంలో ఎన్నో సందర్భాలు ప్రభా, సంవత్సరంలో ప్రభా,
పనికిరాని విల్లు, పనికిరాని విల్లు వాడుకైపోయింది. త్రిప్పివేయని అప్పలాగున్నాడు, త్రిప్పివేయని అప్పలాగున్నాడు.
తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ.
యేసయ్యా,
ఆమేన్. అందరూ చప్పట్లు కొడదాం.
యేసయ్యా,
దేవుని తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేను ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ,
ఈ రాత్రి సమయంలో దైవమైన కార్యం జరిగించు ప్రభువా. ఆత్మకార్యం జరిగించు రాత్రి సమయంలో. యేసయ్యా,
నిన్ను ఎత్తుకున్న ప్రేమ,
ఆత్మకార్యం జరిగించు.
నేను ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ,
దయగలిగిన మా ప్రభువా,
ఎత్తుకున్న ప్రేమ,
దైవ కార్యం జరిగించండి మా ప్రభువా.
ప్రేమ యేసయ్య ప్రేమ. చప్పట్లు కొడదాం.
యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. అందరూ కేకలు వేద్దాం. ప్రభువా, కేకలు వేద్దాం.
యేసయ్యా, యేసు,
5, 10 మందిలో అందరూ దేవుని స్తుతించాలి.
వద్దు ప్రభా, అద్భుతకరమైన కార్యాలు జరిగించు ప్రభా. యేసు, దైవ కార్యాలు జరిగించు మా ప్రభా.
అందరూ కళ్ళు కొడదాం.
యేసయ్యా,
అందరూ కూడా ప్రభు దగ్గర ప్రార్థన చేస్తున్నాం.
రాత్రి సమయంలో దైవ కార్యాలు జరిగించు
ప్రభువా, ఈ రాత్రి సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభువా. యథార్థ సమయంలో జీవించిన
యేసయ్యా, ఈ రాత్రి సమయంలో మహిమ కార్యాలు జరిగించు.
నేను మరచిన గాని నేను మరువనన్న ప్రేమ, నేను విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ. దేవుడు మర్చేవాడు కాదు. ఆయన ఎన్ని బాధలు కానీ నేను మరచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేను విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేను పడిపోతుంటే పట్టుకున్న ప్రేమ, నేను పడిపోతుంటే ఎత్తుకున్న ప్రేమ, నన్ను పెట్టుకున్న ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ. అందరూ కలిసి పాడదాం. యేసయ్య ప్రేమ, అందరూ చేతులు ఎత్తి. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ఆరాధన ఆరాధన. అందరూ రెండు ఆరాధన, రెండు చేతులు ఎత్తాం. ఆమేన్. ఆరాధన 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 స్తుతి ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన యేసయ్యా, ఆరాధన యేసయ్యా. దేవుడు భయపడబాక, ధైర్యం కలిగి నీ ముందు ఎబాయనిగా యేసు దేవుడు మనం దేని పట్ల ఏ తలంపు కలిగి ఉన్నామో ప్రభువా, ఏ శక్తి చేశావు.
నా పక్షాన అద్భుత కార్యం జరిగించు మా దేవా. యేసయ్యా, యేసయ్యా, ఈ ఆత్మ సమయంలో నీ కృపతో నింపి సహాయం చేయండి. ఆత్మ శక్తితో నింపి సహాయం చేయండి మా ప్రభు. యేసయ్యా, కృపతో నింపి సహాయం చేయండి మా ప్రభు. మహిమ కలిగిన కార్యాలు జరిగించండి మా ప్రభు.
స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు కారణభూతుడా, నీకు స్తోత్రం, వందనాలు ఆయన. వీరిని నీ కృప కలిగిన హస్తాలలో ప్రభా, ఈ 2025వ సంవత్సరం రెండవ మాసంలో ప్రభా, ఆత్మీయ దైవదాసులను, గురువులను, తండ్రి గారిని మీరు మా మధ్యలోనికి తీసుకుని వచ్చి ఎఫ్రాయిమును గూర్చిన సందేశాన్ని మాతో వినిపించిన దేవా, నీకు స్తోత్రం. నీకు ముద్దు బిడ్డ ఉండినప్పటికీ కూడా ప్రభా, నీ మాట ప్రకారం నడవలేని పరిస్థితిలో కొనసాగినప్పుడు నీవు తొట్టిల్లి.
మాట్లాడిన ప్రతి మాట మా ఈ దైవ స్వరూపి కుటుంబం పట్ల మీరే ఆశీర్వదించి దీవించి నీ నామమును మహిమపరచబడటానికి, నీ కృప చొప్పున నడవటానికి, నీ కృపలో కొనసాగే భాగ్యాన్ని మీరు అనుగ్రహించబడటానికి ఈ రాత్రి కాల సమయంలో తీసుకొచ్చిన నీ బిడ్డలు బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
మా ప్రభువా, ఆశ్చర్యకరుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం మా ప్రభువా. మహిమా ప్రభావం కలిగిన మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
నీకే మహిమ ఘనత ప్రభావాలు నడిపించండి. ఆదరణ
దయచేయండి మా ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం ప్రభువా.
ఓ జాలి హృదయుడా, సిలువను హృదయుడా, సిలువను మోసితివా, మాకై శ్రమలను పొందితివా. ఓ జాలి హృదయుడా, సిలువను మోసితివా, మాకై శ్రమలను పొందితివా. కలువరి గిరిపై కాళ్ళు చేతులలో శీలలు నాటితో చేతులలో శీలలు నాటితిరా. ఉన్నారు. నీ కొరకు నా కొరకు రక్తమును కార్చిన యేసయ్య సిలువలో వేలాడుతూ, నా కుమారుడా, నా కుమార్తె, నన్ను రక్షించిన నా యొద్దకు రమ్మని, నన్నే బ్రతిమలాడుకోమని మాట్లాడుతున్నారు. యేసయ్య మనకు దగ్గరగా ఉన్నారు. ప్రభువైన యేసయ్య మనకు అండగా ఉన్నారు. సిలువలో వేలాడుతున్న యేసు, తండ్రి మీరు ఏమి చేస్తున్నారు? వీరెరగరు, వీళ్ళు క్షమించమంటున్నారు. తండ్రి మీరు ఏమి చేస్తున్నారు? ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
షాలేం ప్రార్థన నడిపిస్తాడు.
ప్రార్థన చేసుకుందాం. అయ్యా, గడిచిన కాలమంతయు మమ్ములను, మా సంఘాన్ని, మా గ్రామాన్ని ఎంతగానో సురక్షితముగా ఉంచి నాయన లోనికి నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు నాయన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
మంచి వాక్యాన్ని అందించారు దేవానికి స్తోత్రాలు.
జ్ఞాపకం చేసుకోండి.
ఆత్మీయ ఆహారాన్ని మీరు మాకు అందించి మమ్మల్ని బలపరిచి అయ్యా మమ్మలను విశ్వాసములో బలవంతులుగా చేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, మా ఆశీర్వాదములు మారటానికి వీలు లేదు ప్రభువా, చేతులు మారటానికి వీలు లేదు ప్రభువా. నేరుగా మేమే ఆశీర్వాదం పొందుకునే భాగ్యమును మీరే దయచేయండి. అట్టి ఆశీర్వాదమును పొందుకోవాలంటే మేము ఏ స్థితిలో ఉన్నామో, ఏ పరిస్థితిలో ఉన్నామో మమ్మల్ని మేము సరి చేసుకుంటున్నాయన విశ్వాస జీవితంలో మేము ముందుకు కొనసాగిపోయే భాగ్యమును మీరు మాకు దయచేయమని అడుగుచూ ఉన్నాం దేవానికి స్తోత్రాలు.
సహాయం చేయండి. అవును, అవును నాయన,
అయ్యా, ప్రత్యేక రీతిలో నైనా మా యవ్వన బిడ్డలైనటువంటి వారు అయ్యా ఎగ్జామ్లు రాయాలని ప్రిపేర్ అవుతున్నారు ప్రభా.
జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి.
అయ్యా, బిడ్డలు మొదటగా నీ మీద ఆధారపడి, నీ మీద ఆశపడి నీకు మొరబెట్టే భాగ్యములను బిడ్డలకి మీరే దయచేయండి. సొలొమోను రాజుకి ఇచ్చిన జ్ఞానమును మీరే దయచేయండి. అయ్యా, ప్రతి ప్రశ్నకు సరైన జవాబు రాసే జ్ఞానమును మీరే దయచేయమని అడుగుతున్నాం దేవానికి స్తోత్రాలు. లేఖనములు అంటున్నాయి కదా ప్రభా, నిన్ను నమ్ముకున్న వారిని వెన్నడు విడిచిపెట్టేవాడవు కాదంటున్నాయి కదా నాయన. అటు రీతిగా బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యములను మీరే జరిగించండి, అద్భుతమైన కార్యములను మీరే జరిగించమడుగుచున్నాం దేవానికి స్తోత్రాలు. అలాగే ప్రభువా, అయ్యో గర్భఫలాలు కావాల్సిన బిడ్డలు ఉన్నారు ప్రభా, బిడ్డలకు కూడా మీరే గర్భఫలాన్ని మీరే దయచేయండి నాయన. అడుగుడు ఇయ్యబడతానంటున్నావు నాయన, తట్టుడి తీయబడతాంటున్నావు ప్రభువా. మేము ఈ యొక్క రాత్రికాల సమయంలో మా గ్రామంలో, మా సంఘంలో ఎంతమంది అయితే అవసరత ఉన్నారో ప్రభా, అట్టి కొదువుని మీరే తీర్చమడుగుచు ఉన్నాం దేవానికి స్తోత్రాలు. అయ్యా, మేమెంతో మా యజమానుల విషయం మేము ప్రార్థిస్తూ ఉన్నాం నాయన. వారైతే నాయన లోక వ్యసనములో ఉన్నారు ప్రభా, వారిని కూడా నీవే పడతారు ప్రభా. నీ ప్రేమ చాలయ్యా, నీ కృప చాలయ్యా. ఈ ప్రాంగణంలో అలాగే మైక్ ఎంత శబ్దం ద్వారా వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డని మీరే దర్శించండి. ఈ రాత్రికాల సమయంలో మీరే ఆశ్చర్య కార్యములను మీరే జరిగించండి, అద్భుత కార్యములను మీరే జరిగించండి ప్రభా. జాబుల కోసం వేచి ఉన్నారు ప్రభా యవనస్తులైనటువంటి వారు, వారు కూడా మీరే జాబులు మీరే ఏర్పాటు చేసి ఆశ్చర్యకరమైన కార్యములు మీరే జరిగించి నెరవేర్చబడటానికి మీరే సహాయం దయచేయమని.
స్తోత్రం. అవును,
అలాగే మా మధ్యలోనికి ప్రభా అయ్యా ఆత్మీయ తల్లిదండ్రులను మీరు నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. వారి ముఖ దర్శనముతో మాతో మాట్లాడారు. వారి ప్రాణాలంతట్లో కూడా మీరే క్షేమాన్ని, ఆరోగ్యము, నెమ్మది, బలము, శక్తిని మీరే దయచేసి, నీ రాకడ ఆలస్యమైతే అనేక పర్యాలు ఇటు రీతిగా నిన్ను స్తుతించి, నీ నామాన్ని ఘనపరిచి, నిన్ను కీర్తించి, నిన్ను స్తుతించే భాగ్యములను అందరికీ మీరే దయచేయమని యేసు కృప సదాకాలం అందరికీ తోడయుండి నడిపించి వర్ధలింప చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.
దేవుని దాసులు ఆశీర్వదిస్తారు.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చిన భూమి మీద నెరవేరును గాక. మాకు కావాల్సిన మాకు దయచేయండి. మా క్షమించిన ప్రకారం మా అప్పులు మీరు క్షమించండి. మమ్మల్ని శోధనలో దుష్టుని తప్పించండి. ఎందుచేత రాజ్యము, బలము, శక్తి నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవునికి నిత్య సావాసం మనందరికీ ఎల్లప్పుడూ తోడుగుండును గాక. ఆమేన్. యేసు రక్తముకే జయం, ప్రవేశ రక్తముకే జయం, అపార్థ సర్వనాశనం.
జై. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్. అందరికి వందనాలు, అందరికి వందనాలు.
అందరికీ వందనాలు. మరి అందరికీ మరి భోజనాలు ఏర్పాటు చేయబడి సహబంతి భోజనం కనుక మరి పెన్నులు ఇంటర్మీడియట్ రాసేవాళ్ళు వరుసలో వస్తే మరి వారికి పెన్నులు ఇవ్వబడతాయి. కానుకలు ఇవ్వబడతాయి. తర్వాత 10th class పిల్లలు అలాగే మరి దేవుని నామాన్ని మనం మహింపరచడానికి మనము ముందుకు సాగిపోదాం. ఇంకా మరి కొంచెం వరుస క్రమంగా ఉంటే మరి ఆ క్రమం బట్టి మనము రెండు స్టాల్ ఏర్పాటు చేయబడినాయి. త్వర త్వరగా జరిగిపోద్ది కాబట్టి అట్టి పరిస్థితుల్లో మనము ముందుకు సాగుదాం. దేవుని నామాన్ని మనం మహింపరచుకుందాం.